హాయ్ ఫ్రెండ్స్, బిర్యానీ తీసుకున్నప్పుడు ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదండి, వాటి మూతలు పాడేయకుండా పక్కన పెట్టుకుని ఈ విధంగా రంగ్ ముగ్గులు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి చేసి పెట్టేసుకుంటే తులసి కోట దగ్గర, దేవుడి దగ్గర పెట్టుకోవడానికి అయితే బాగుంటుందండి. ముందుగా అయితే అండి ఈ ప్లాస్టిక్ బాక్సులు మూతలు చూపిస్తున్నాను. ఈ బాక్సులు వచ్చేసి నెక్స్ట్ టైం వీడియోలో చూద్దామండి. ముందుగా అయితే మూతలు తీసుకుని స్కెచ్తో కానీ మార్కర్తో కానీ మనకి నచ్చిన డిజైన్ అండి ముందుగా ఈ ప్లేట్ల మీద డ్రా చేసుకుందాము. మీ దగ్గర ఏ స్కెచ్ ఉన్నా మార్కర్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి. నేనైతే కనుక చిన్న స్కెచ్ ఉంటే అదే యూజ్ చేస్తున్నాను. ముందుగా అయితే స్వస్తిక్ వేసుకుందామండి. స్వస్తిక్ వచ్చేసి బయట ఎక్కడ వెయ్యం కదండి, తులసి కోట దగ్గర దేవుని మందిరంలో మాత్రమే వేసుకుంటాం కదా. ఈ స్కెచ్ అయితే ముళ్ళు బాగాలేదని మరలా అది పక్కకు పెట్టేసి వేరే స్కెచ్ అయితే తీసుకున్నానండి. ఉదయాన్నే తులసి కోట దగ్గర ముగ్గు పెట్టడానికి గట్రా టైం సరిపోదు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా వేసేసి బయట పెట్టేసుకున్నాం అనుకోండి, ప్రతిరోజు కొంచెం ముగ్గు వేసేసుకుని చాలా తొందరగా అయిపోతుంది. తులసి కోట దగ్గర వేసుకోవచ్చు అండి, లేదు అంటే దేవుని గదిలో వేసుకోవచ్చు. ముందుగా అయితే నేను స్వస్తిక్ అయితే వేసుకున్నాను అండి ఒక ప్లేట్లో. ఆ తర్వాత ఇంకో మూత తీసుకుని మనకు నచ్చిన ఆకారం అయితే వేసుకుందాము. దీని మీద వచ్చేసి ఓంకారం వేసుకుందామండి. స్కెచ్తో ముందుగా అయితే ఓంకారం వేసేసుకుందామండి ఈ ప్లేట్ మీద కూడా. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి పాదాలు వేసుకుందామండి. ఒక్క అరగంట కష్టపడితే అండి ప్రతిరోజు సింపుల్గా రంగు ముగ్గు అయితే పెట్టేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అమ్మవారి పాదాలు అయితే వేసేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లేట్లో అయితే లోటస్ అయితే వేసాను. స్కెచ్ డ్రా చేసేసుకున్నాం కదండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేసుకుందాము. నేనైతే నాలుగు ఈ విధంగా డ్రా చేసేసుకున్నానండి. డ్రా చేసేసిన తర్వాత దీపపు కుందు ఉంటుంది కదండి, కాకర కొవ్వొత్తులు వెలిగించేసినప్పుడు అవి ఇనుప హోసులు ఉంటాయి కదండి, అవి పక్కన పెట్టుకుని హోల్స్ పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇంకా కాకర కొవ్వొత్తులు ఏం దాయలేదండి, అందుకనేసి పిల్లలది తీసుకుని హోల్స్ పెడుతున్నానండి. కొద్దిగా వేడి చేసుకుని హో మొత్తం అన్నిటికి ఇదే విధంగా హోల్స్ అయితే పెట్టేసుకుందామండి. హోల్స్ పెట్టేటప్పుడు నాకు వీడియో షూట్ చేయడానికి అసలు అవ్వలేదండి, అందుకని చిన్న చిన్న బిట్స్ మాత్రమే తీసుకున్నాను. చూస్తున్నారు కదండి, డ్రా చేసిన ప్రతిదానికి అయితే హోల్ అయితే పెట్టేసుకుందాము. ముందుగా అయితే స్వస్తికి పెట్టేసానండి. ఇప్పుడు ఓంకారానికి కూడా ఇదే విధంగా హోల్స్ పెట్టేసుకుందాము. క్యాండిల్ వెలిగించుకోవచ్చు కానండి, క్యాండిల్ అయితే తొందరగా అయిపోతుంది. అదే ఈ దీపపు కుందనుకోండి ఎక్కువ టైం ఉంటుంది. మొత్తం అన్నాటికి ఇదే విధంగా హోల్స్ అయితే పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే ప్రతిరోజు ఉదయం హడావుడి లేకుండా కొంచెం ముగ్గు వేసేసి తొందరగా అయితే ముగ్గు పెట్టడం అయితే పూర్తయిపోతుందండి. మీరు కావాలంటే డార్క్గా వేసుకోవచ్చు, దీంట్లోనే లైట్గా కూడా వేసుకోవచ్చు అండి. రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఓంకారానికి అయితే హోల్స్ పెట్టడం పూర్తయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారి పాదాలకి హోల్స్ పెట్టుకుందాము. ప్రతిరోజు ఇలా అమ్మవారి పాదాలు డ్రాయింగ్ చేయాలంటే కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుంది కదండి. అదే విధంగా చేసుకుంటే టైం అయితే తక్కువ టైంలో మనకి సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒక అరగంట కష్టపడ్డామనుకోండి ఎన్ని రోజులన్నా రంగోలీ వేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. మొత్తం అన్నిటికి హోల్స్ పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా నేను లోటస్కి అయితే పెట్టట్లేదండి, తర్వాత వీడియోలో పెట్టచ్చు అనేసి. ఓంకారం, స్వస్తిక్, అమ్మవారి పాదాలు అయితే బయటికి తీసుకొచ్చానండి. బయటికి తీసుకొచ్చి చూస్తున్నారు కదండి, ముగ్గు పిండి ఈ విధంగా వేసుకుని ఒకసారి ఫ్రెష్ చేసుకుందాము. మీరు లైట్గా కావాలంటే ఈ విధంగా వేసి ఒక్కసారి ఇలా అంటే సరిపోతుందండి. అదే డార్క్గా కావాలంటే కొంచెం ముగ్గుపిండి ఎక్కువ వేసుకుని వేలు పెట్టుకుని స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం లైట్గా స్ప్రెడ్ చేస్తే లైట్గా వస్తుంది. కొంచెం ముగ్గుపిండి ఎక్కువ వేసి స్ప్రెడ్ చేసుకుంటే డార్క్ కలర్లో వస్తుందండి. మీ మనం వేసుకుని ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేదండి. చాలా తొందరగా సింపుల్గా అయిపోతుందండి. ఉదయాన్నే హడావుడి పడాల్సిన అవసరం అయితే ఉండదండి. రోజు అమ్మవారి పాదాలు డ్రాయింగ్ అయితే చేయలేం కదండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వేసుకోవచ్చు.
మనం ముందుగా అయితే ఫస్ట్ స్టెప్ అంటే డ్రాయింగ్ బాగా చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి హోల్స్ పెట్టే విధానం కూడా బాగుండాలండి. కొంచెం డార్క్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చి ముందైతే అమ్మవారి పాదాలు అయితే వేసానండి. తర్వాత స్వస్తిక్ వేసుకుందాము. స్వస్తిక్ ప్రతిదీ కూడా డార్క్గా వేసుకోవచ్చు అండి, థిక్గా వేసుకోవచ్చు. ముగ్గుపిండి వేసేసుకుని స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో. రూపాయి ఖర్చు లేకుండా ఇంత తొందరగా ముగ్గులు పెట్టుకోవడం అంటే ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. స్వస్తిక్ వేసుకుందామండి. స్వస్తిక్ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఓంకారం వేసుకుందాము. ప్రతిదీ ముగ్గుపిండి వేసేసుకుని స్ప్రెడ్ చేసేసుకుందామండి. మీరు ఇదే ప్లేస్లో నేను ముగ్గుపిండి తీసుకున్నాను కదండి, మీరు దా ముగ్గుపిండితో పాటు కలర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. అది ఎలాగో ఇప్పుడే చూద్దామండి. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో. నేనైతే రివర్స్లో వేసానండి. లైట్గా స్ప్రెడ్ చేసుకున్నా సరిపోతుందండి. మీరు ఇంకా ఏ డిజైన్ కావాలన్నా ఇదే మూతలో చేసుకోవచ్చండి. డ్రా చేసేసుకుని ఇంకో చూస్తున్నారు కదండి, ఓంకారం వచ్చేసి లైట్గా స్ప్రెడ్ చేస్తే లైట్గా వస్తుంది, డార్క్గా స్ప్రెడ్ చేస్తే డార్క్గా వస్తుందండి. ఇవి ఒక నాలుగు ప్లేట్లు పెట్టేసుకుని దేవుడి గదిలో పెట్టేసుకుని తులసి కోట దగ్గర పెట్టుకుని ఉదయాన్నే అయితే అసలు హడావుడి అన్నది ఉండదండి. తొందరగా ఉంటుంది, తొందరగా పని అయిపోతుందండి. చూస్తున్నారు కదండి, స్వస్తిక్లోనే డార్క్గా వేసుకోవచ్చు, లైట్గా ఎలా వేసుకోవాలో రెండు సైడ్ల నుంచి వాడుకోవచ్చు అండి. ఇప్పుడు నేనైతే కలర్ అయితే లైట్ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నానండి. మీ దగ్గర డార్క్ కలర్లు ఉంటే తీసుకోండి, నా దగ్గర ఈ కలరే ఉందనేసి నేను ఈ కలరే తీసుకున్నానండి. ముందుగా అయితే ముగ్గుపిండి కలర్ అయితే మిక్స్ చేశానండి. మిక్స్ చేసిన తర్వాత ఈ మూడు అట్ల మీద స్ప్రెడ్ చేసుకున్నాను. స్ప్రెడ్ చేసేసి చూద్దామండి, తీసి చూద్దాము. నేను లైట్గా స్ప్రెడ్ చేస్తున్నానండి, లైట్గా వస్తుందని. చూస్తున్నారు కదండి, మనం కావాలంటే ఈ విధంగా కలర్స్తో వేసుకోవచ్చు, లేదంటే ముగ్గు పిండితో వేసుకోవచ్చు, లేదు అంటే ఇదే ప్లేస్లో ప్రతిరోజు బియ్యం పిండితో వేసుకోవచ్చు. దేవుడి గదిలో వేసేటప్పుడు శుక్రవారం శుక్రవారం అయితే పసుపు కుంకుమలు కలుపుకుని వేసుకోవచ్చండి. మనం ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చండి. బయట ఎక్కడ పసుపు కుంకాలు వేయకూడదు కదండి, దేవుని గదిలో అయితే వేసుకోవచ్చు. నేను ఇంకా అదైతే వీడియో క్లిప్ అయితే తీయట్లేదండి. నాకైతే చాలా బాగా వచ్చిందండి వీడియో అయితే, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి.
మనం ఒక అరగంట కూర్చుని స్కెచ్ పెన్తో నీట్గా డ్రా చేసుకునండి. కరెక్ట్గా హోల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంతకు మించి ఒక్క రూపాయి అయితే అవసరం లేదండి. చాలా సింపుల్గా ఉందండి. దేవుడి గదిలో, తులసి కోట దగ్గర, మనకి ఇంకెక్కడన్నా సరే దీపం వెలిగించేటప్పుడు ఈ విధంగా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదండి. వైట్ పేపర్ మీద ఎలా వస్తుందని వైట్ పేపర్ మీద అయితే వేస్తున్నానండి. ఎక్కడ వేసినా బాగా వచ్చిందండి, బాగుంది. మూతలే కదా అని పాడేస్తాం కదండి. ఇంక ఈసారి పాడేయకుండా ఈ ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి వీటి బాక్స్లు ఎలా యూజ్ చేశాను అన్నది వీడియో చూపిస్తానండి. ఇంకా బాగా వచ్చింది కదా అనేసి అయితే ఇంకా అలా వీడియో చేస్తున్నానండి. డార్క్గా అంటే డార్క్గా వేసుకోవచ్చు, లైట్గా అంటే లైట్గా వేసుకోవచ్చు అండి. అమ్మవారి పాదాలు, స్వస్తిక్, ఓంకారం, ఇంకా మీకు నచ్చిన డిజైన్స్ అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకుంటే ఒక్క అరగంట చాలా అండి. అంతకు మించి టైం అయితే పట్టదండి. ఒక్క అరగంట కష్టపడ్డామంటే ప్రతిరోజు హ్యాపీగా ఉండొచ్చు కదండి రంగు ముగ్గు పెట్టే టైంలో. నెక్స్ట్ వచ్చేసి ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదండి, బిస్కెట్స్ అని స్వీట్ బాక్స్ కానీ ఉంటుంది కదా, బాక్సులు కూడా పాడేయాల్సిన అవసరం లేదండి. వాటిలో బ్రష్లు పెట్టుకోవచ్చు, పేస్ట్ పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఈ బాక్స్ ఉంది కదండి, ఈ బాక్స్కి ముందుగా అయితే హోల్స్ పెట్టుకోవాలండి. ఎక్కువ మీకు ఒక నాలుగో కట్ ఎన్నంటే అన్ని హోల్స్ పెట్టుకోవచ్చండి. నేనైతే ముందుగా అయితే మూడు హోల్స్లా కట్ చేసుకున్నానండి. మరీ పెద్ద సైజ్ కట్ చేయకూడదండి, చిన్న సైజులో కట్ చేసుకోవాలి. చిన్న కత్తెర ఉంటుంది కదండి, ముందుగా అయితే స్కెచ్తో డ్రా చేసుకుని ఆ ప్లేస్లు కట్ చేసుకోవాలండి. నేనైతే ఇంక కట్ చేసేసుకున్నానండి. కట్ చేసిన తర్వాత చూస్తున్నారు కదండి, ఇప్పుడు బ్రష్లు అయితే పెట్టేస్తున్నాను. బ్రష్లు పెట్టేసి ఆ పైన పేస్ట్ పెట్టేసుకుని చక్కగా మూత కూడా ఉంది కదండి, మూత పెట్టేసుకుంటే ఇంక మనకి ఆ బ్రష్ల మీద అయితే ఏం ఆ బ్రష్ల మీద దుమ్ము ధూళి పడుతుందని కట్టే ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వెనకాతల ప్లాస్టర్ పెట్టేసుకుని బయట ఎక్కడో దిక్కిన టేప్ అంటించేస్తే సరిపోతుందండి. లేదా అంటే గోడకు ఒక చిన్న మేకన్నా సరిపోతుంది. మేక్ కన్నా ఈ ప్లాస్టిక్ డబ్బా పెట్టేసుకుంటే ప్రతిరోజు తీసుకోవడానికి పెట్టడానికి చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. ఈ వీడియో మీలో ఎవరికి నచ్చినా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.